న్యూస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. యాడికి మండల కేంద్రంలోని రాఘవేంద్ర కాలనీలోని ఆగాపే అనాథాశ్రమంలో శనివారం తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి తల్లి జేసీ ఉమాదేవి జన్మదినం సందర్భంగా జేసీ అస్మిత్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. జేసీ ఉమాదేవి జన్మదినం సందర్భంగా ఆగాపే వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి అనాథలకు స్వీట్లు, బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఆశ్రమంలోని అనాథలకు, వృద్ధులకు అన్నదానం చేశారు. ఆశ్రమంలోని వృద్ధులంతా ఉమాదేవి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో మండల కరణ Rudramanaidu, town president Veligandla Adinarayana, vision school Vishwanath, మాజీ ఎంపీటీసీ సభ్యుడు దడియాల ఆదినారాయణ, టీడీపీ నాయకులు తాండ్రా విక్రమ్, మహమ్మద్ రఫీ, దాసరి రామచంద్ర, వెంకటేష్, లక్ష్మణ్ నాయక్, జేసీ యూత్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళ కడుక్కోపో.